ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఒకనినొకడు ప్రేమించుట విషయములో తప్ప మరేమియో ఎవనికిని అచ్చియుండవద్దు. పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చినవాడు. ప్రియులారా, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. ప్రియులారా, దేవుడు ఈ లోకమంతటినీ సృష్టించి ఉన్నాడు. లోకమంతటినీ ప్రేమించి తన ప్రియకుమారుని లోకమునకు పంపియున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు సర్వమానవాళిని ప్రేమించి కలువరి శిలువలో మన కొరకు ప్రాణము పెట్టియున్నారు. మనము బలహీనులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా, పాపులమై ఉండగా, శత్రువులమై ఉండగా ఆయన మనలను ప్రేమించి తన పరిశుద్ధ రక్తమును మన కొరకు చిందించి ఉన్నారు. మనలను ప్రేమించి మన కొరకు ప్రాణమర్పించిన యేసయ్యను ప్రేమించుదుముగాక. మన పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో దేవుని ప్రేమించుదుముగాక, సేవించుదుముగాక. నిన్నువలే నీ పొరుగువానిని ప్రేమించుము అను ఆజ్ఞ ప్రకారముగా ఇతరులను ప్రేమించుదుముగాక. సహోదర ప్రేమ కలిగియుందుముగాక. శత్రువులను సహితము ప్రేమించుదుముగాక. తద్వారా మరణములో నుండి జీవములోనికి దాటింపబడుదుముగాక. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచియున్నాడు అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రేమించువాడు మరణములో నుండి జీవములోనికి దాటియున్నాడు. ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. సర్వమానవాళిని ప్రేమించి ఏ ఒక్కరూ నశించిపోకూడదని మా కొరకు కలువరి శిలువలో ప్రాణమర్పించిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ప్రతి ఒక్కరూ నీ ప్రేమను అర్థము చేసుకొని రక్షింపబడినట్లు సహాయము చేయము. ప్రతి ఒక్కరూ నిన్ను ప్రేమించున్నట్లు, తనను వలె తన పొరుగువారిని ప్రేమించున్నట్లు, శత్రువులను సహితము ప్రేమించగలుగునట్లు నీ కృపను అనుగ్రహించుమని, ప్రేమించుట ద్వారా ధన్యులమగునట్లు, ప్రేమించుట ద్వారా ధర్మశాస్త్రమును నెరవేర్చిన వారమవుతామని నీ వాక్యము సెలవిచ్చి ఉండగా, మేమందరమును కూడా ఇట్టి ప్రేమను కలిగి దైవికమైన ప్రేమతో అందరినీ ప్రేమించులాగున నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
మోక్ష మార్గం, ఆ ప్రేమే మోక్ష మార్గం, ఆ ప్రేమే మోక్ష మార్గం.